హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలయన్స్ న్యూస్. అలా చూడకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వట్లేదు. Please subscribe and like.
కోట్లలో వ్యాపార లాభాలు చూసిన నటి చివరకు చిన్న గదిలో తలదాచుకుంటున్న విషాదం గ్రేట్ భానుప్రియ. ఎనభైల కాలంలో తమిళం మరియు తెలుగు సినిమాల్లో ఓ వెలుగు వెలిగిన నటి భానుప్రియ. కోట్ల కోట్లాది డబ్బును చూసి ఈ నటి ద్రోహం కారణంగా కుంగిపోయి తన ఇల్లు, వాకిలి వంటి ఆస్తులను కోల్పోయి వీధిన పడిన ఘటన కూడా ఉంది. అయితే భానుప్రియకు ఈ సినీ ప్రపంచం మళ్ళీ అవకాశం ఇవ్వాలని చాలామంది కోరుకుంటున్నారు. కనుల అందాల నటి భానుప్రియ భరతనాట్యంతో ప్రావీణ్యం కలవారు. ఆమె నటించిన చాలా సినిమాల్లో నాట్యం వేసే పాత్రలే లభించాయి. అలాంటి పాత్రలు లభించకపోయినా వానమే వల్లే సినిమా వంటి వాటితో ఆమె నృత్యం కోసమే పాటలను ప్రత్యేకత ఉంచేవారు. భానుప్రియ సమయపాలన. భానుప్రియ అంటే సమయపాలన అని చెప్పేవారంట. అంటే గెట్టింగ్లో సమయానికి హాజరయ్యే నటి. ఈ విధంగా అన్ని చిత్ర బృందాల్లోనూ మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ సమయంలో నటుడు కార్తీక్ను పని చేయడం అనేది కొంతమంది నిర్మాతలు మరియు దర్శకులకు ఒక కష్టతరమైన విషయంగా కుదిరిందని పని ఉండేదంట. ఒకసారి కార్తీక్తో కలిసి భానుప్రియ ఒక సినిమాలో నటిస్తున్నారు. కార్తీక్ రెండు చిత్ర రెండు రోజులు వరుసగా గెట్టింగ్కు రావడం కూడా అప్పట్లో పెద్ద విషయంగా ఉండేదంట. అటువంటి సమయంలో ఈ సినిమా పూర్తయ్యే వరకు సాగదీయకుండా చేసింది భానుప్రియనంట. ఏ సీన్ అయినా పాటలైనా సరే ఆడనవసరం లేదు, నటించనవసరం లేదు, ఏ పని చేయనవసరం లేదు, ప్రశాంతంగా వచ్చి గెట్టింగ్లో కూర్చుంటే చాలు అని కార్తీక్తో భానుప్రియ చెప్పేదంట. ఎందుకంటే ఏ నిర్మాత కూడా నష్టపోకూడదని భావించేవారు భానుప్రియ. ఈ విధంగా ఆమె నటించే సినిమాల్లో ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండేవారంట. లాభాల్లో వ్యాపారం.